Hello guys, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు DSK Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. మేము వచ్చి ఇప్పుడు Vizag దగ్గర పెందుర్తి అనేటువంటి ఊరు దగ్గర ఉన్నటువంటి Vizag వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాం
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అన్నమాట. ఇక్కడ కొన్ని కొన్ని యాక్టివిటీస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా కాస్త ఎంజాయ్ చేసేసి ఇంకా మేము వెళ్ళిపోదాంలే అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. మీకు ఇక్కడ దాని ప్రైజెస్ ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. మేము నలుగురం వచ్చాము. నలుగురికి 2400 ప్లస్ చిన్నపిల్లలు అంటే 3 ఇయర్స్ దగ్గర నుండి స్టార్ట్ అనమాట. 450 రూపాయలు అనమాట పిల్లలకైతే. 3 ఇయర్స్ దగ్గర నుండి ఖచ్చితంగా తీసుకోవాలి. అదే ఒకసారి మీకు ప్రైజెస్ ఇవన్నీ కూడా నేను చూపిస్తాను. ఇక్కడ టైమింగ్స్ ఇవన్నీ కూడా.
చూడండి మారెట్టు వరకు
ఏమో టైమింగ్స్ ఇక్కడ ఎన్నింటి దగ్గర నుండి ఎన్నింటి వరకు ఉంటుంది, యాక్టివిటీస్ ప్లస్ ప్రైజెస్. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. మనం టికెట్ అయితే తీసేసుకున్నాము, లోపలికైతే వెళ్తూ ఉన్నాం. కార్ పార్కింగ్ అయితే లోపల ఆ చివరికి వెళ్ళి కార్ పార్కింగ్ చేయాలి. డ్రెస్సులు ఇవన్నీ కూడా మనం తీసుకొని ఇంక లోపలికైతే వెళ్దాం. లోపలైతే ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది. మామూలుగా కాదు, మా అమ్మాయి సాత్వి అయితే మంచి ఎగ్జైట్మెంట్తో ఉంది. అది చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తుంది. వస్తాయమ్మా, పద వెళ్దాం. లాకర్ రూమ్స్ ప్లస్ డ్రెస్సింగ్, అంటే వాటర్ స్పోర్ట్స్కి సపరేట్గా డ్రెస్సులు ఉంటాయి కదా, అవైతే ఇక్కడ తీసుకోవాలన్నమాట. రేపంతా కూడా లాకర్స్. సండే అయ్యేపాటికి బాగా బీభత్సంగా జనాలు అయితే ఉన్నారు. మామూలుగా కాదు, బీభత్సంగా రష్గా ఉన్నారు.
7569.
ఇక్కడ ఫోన్ పౌచెస్, లాకర్స్ అన్నమాట. ఇది అయితే నాకు డ్రెస్సెస్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. ఇప్పుడే మార్చుకొని లాకర్లో పెట్టేసుకొని వాటర్ రైడ్స్కి అయితే వెళ్తూ ఉన్నాం. మా అమ్మాయి అయితే మంచి ఎగ్జైట్మెంట్తో ఉంది
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
అసలు.
పిల్లలకి వాటర్ చూస్తే డ్రెస్ మార్చుకుంటారు.
ఏమండి?
వాటర్ చూస్తారనే
అంటే అలా బాగా అయిపోయిన ఉంటారండి.
వాళ్ళు దిగుతారన్న పైకి డ్రెస్ మార్చుకో, డ్రెస్ దిగితే మీకే ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకే.
అదే.
వెళ్ళిపోవాలి, నీటిలో వేస్ట్ చేయకూడదండి. అలాగని చుట్టుపక్కల కూడా కూర్చోకూడదు. మీకే చెప్పిస్తున్నా, బయటికి వెళ్ళాలి.
దిగుదాం రండి అన్నయ్య.
అయ్యి
మా వాడు ఎక్సైట్మెంట్ భలే ఉంది. టీవీలో రోజు చూస్తాడుగా. మన నిజంగా
మంచి ఎక్సైట్మెంట్తో ఉన్నారు అందరూ.
5 minutes
rain dance
rain డాన్సా?
బావా, ఇది రైన్ డ్యాన్స్, అది వేవ్ పూల్.
అది ఈవినింగా?
అదే మన మైండ్. 12 గంటల స్టార్ట్ అయిపోతుంది. ప్రతి గంటకి 12 గంటలండి.
అందుకే వామ్మో బామ్మద్దు, ఓరి నాయనా, ఏందిరా ఇది?
Vizag వాటర్ వరల్డ్లో అయితే బీభత్సంగా ఎంజాయ్ చేసామండి. చాలా చాలా బాగా నచ్చినాయి యాక్టివిటీస్ అన్నీ కూడా. ఆల్మోస్ట్ ఏంటంటే మీరు ఇప్పుడు చూస్తున్నది రెయిన్ డ్యాన్స్, తర్వాత వాటర్ ఫాల్స్ అని చెప్పేసి పెద్ద గోడ మీద నుండి వాటర్ అయితే పడుతూ ఉండడం అట్లా, తర్వాత వేవ్ పూలు, స్విమ్మింగ్ పూల్లో వేవ్స్ వచ్చి అట్లా సముద్రంలో అలలు అయితే అట్లా అయితే వస్తాయో అలాగా ఈ వేవ్ పూల్ అని చెప్పేసి అట్లా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా చాలా చాలా బాగా ఎంజాయ్ అయితే చేసాము. మేము ఉదయం 11ంటికేమో వాటర్ వరల్డ్లో ఒక అడుగు అయితే పెట్టాము. తర్వాత ఆల్మోస్ట్ 12:30 1 గంట అయింది అనుకుంటా అన్నీ కూడా యాక్టివిటీస్ అయ్యేపాటికి. తర్వాత మేము రెడీ అయ్యి బయటికి వెళ్ళేపాటికి ఆల్మోస్ట్ 1:30 అయింది. ఓకే, అయితే ఈ వ్లాగ్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. అదేవిధంగా ఒక మంచి మ్యూజిక్ పెడతాను, వ్లాగ్ మొత్తం అంతా కూడా చూసేయండి. Vizag వాటర్ వరల్డ్లో అసలు ఎంతో అద్భుతంగా మామూలుగా మేము బీభత్సంగా ఎంజాయ్ చేసాం అనమాట. ఈ Vizag వ్లాగ్ దీంతో అయిపోయింది. అందరూ కూడా ఈ యొక్క వ్లాగ్ని చూసి తప్పకుండా అందరూ ఎంజాయ్ చేస్తుంటారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదేవిధంగా మన వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి, తప్పకుండా సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ మీ శ్రీకాంత్ DSK Telugu vlog.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.